ఈరోజు మదనపల్లి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మన నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే గారు దోమలపాటి రమేష్ అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. నిన్నటి రోజున ఈ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు సునీతమ్మ గారు మా అన్న పార్టీకి ఓటు వేయొద్దండి, ఎవరు కూడా, ఇది అన్యాక్రాంతమైన పార్టీ, దౌర్జన్యాలకు, దోపిడీలకు, హత్యలకు నిలయమైన పార్టీ అని చెప్పి మీ సొంత చెల్లెలే ఈ విధంగా ప్రజలకు సందేశం ఇస్తాందంటే మీరు ముఖం ఏడబెట్టుకుంటారు, తర్వాత మీరు దానికి ఏమని సమాధానం చెప్తారు అని మేము సూటిగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తాము. అంతేకాకుండా ఆ వివేకానంద రెడ్డి కూతురు సిబిఐ విచారణ జరపాలంటే అప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు సిబిఐ విచారణ వద్దు అని చెప్పిన దానికి ఏం ఆంతర్యం ఏమిటి? కాబట్టి ఇట్లా చెప్పుకుంటా పోతే వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రతి ఒక్క వీళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ తెలుసు, వీళ్ళ పాత్ర అంతా ఉంది. కాబట్టి మళ్ళీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులను అంతా కూడా సిబిఐ విచారణ చేస్తేనే అసలు దోషులు ఎవరు అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. అప్పుడు దోషులకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది. అంతేవిధంగా 5 సంవత్సరాలు అవుతుంది, ఇతని మీద ఇప్పుడే 11 సిబిఐ కేసులు ఉన్నాయి. కాబట్టి ఇతనే బెయిల్ మీద బయట ఉన్నాడు. కాబట్టి ఇప్పుడన్నా ఖచ్చితంగా ఈ సునీత గారికి అందరూ కూడా తోడ్పడి 5 కోట్ల ఆంధ్ర ప్రజలు కూడా న్యాయ పోరాటానికి ఆమెకు మద్దతు ఇస్తే తప్ప ఈ దోషులను శిక్షించే పరిస్థితి లేదు. ఇప్పుడే ఈ రాష్ట్రం రావణ కాష్టం అయిపోయింది. కాబట్టి ఈ విధంగా జరగకూడదు. తర్వాత నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తున్నారు, చంద్రబాబు తెలుగుదేశం వాళ్ళు బీటెక్ రవి వాళ్ళు ఇల్లు చేసినారని. వాళ్ళు ఇల్లు చేసింటే సిబిఐ అవినాష్ రెడ్డి నేను తర్వాత వాళ్ళ ఆయన వీళ్ళ మీద ఎందుకు అరెస్ట్ చేసినారు? బీటెక్ రవి వాళ్ళని తెలుగుదేశం వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయాల? కాబట్టి వీళ్ళు తెలుగుదేశం వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఊరికే వాళ్ళు మోసపూరితంగా నేరారోపణలు చేస్తూ ఉన్నారు, అంత తప్ప ఇది ఇంకొక ఉద్దేశం కాదు. పక్కా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. కాబట్టి దాన్ని ఖచ్చితంగా నువ్వు బయట పెట్టాలా, పెడితేనే నీ కుటుంబానికి కానీ నీ చెల్లెలు కానీ నీ మీద నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకాన్ని నువ్వు కోల్పోయినావు కాబట్టి ఖచ్చితంగా ఈ సిబిఐ ఈ ఖచ్చితంగా దర్యాప్తు చేయాలా. సునీతమ్మకు అందరూ కూడా 5 కోట్ల ఆంధ్రప్రదేశ్ కూడా న్యాయ పోరాటానికి ఆమెకు సహకరిస్తే ఖచ్చితంగా ఈ సీఎం గద్దె దించేస్తారు. ఖచ్చితంగా మళ్ళీ ఈ విధంగా దౌర్జన్యకాండ జరగకూడదు. అరాచకాల అంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మన రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ సహకరించి రాబోయే ఎలక్షన్లో చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి. ప్రతి ఒక్క ఎమ్మెల్యేని కూడా జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థులను గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే రాష్ట్రం మళ్ళా మనమంతా కూడా సుభిక్షంగా ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.